ఒంటిమిట్ట మండలంలో టీడీపీ వైసీపీ నేతల మధ్య రాజకీయ విమర్శలు తారాస్థాయికి చేరాయి. రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని విమర్శించే స్థాయి విజయశేఖర్ రెడ్డికి లేదని, ఎప్పుడైనా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి వార్డు మెంబర్గా లేదా సర్పంచ్గా గెలిచిన దాఖలాలు ఉన్నాయా అంటూ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం వైసీపీ నేత మాజీ వైస్ జెడ్పీ చైర్మన్ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి టీడీపీ నేత మేడ విజయశేఖర్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ఎంపీటీసీలను ఆఖరి నిమిషంలో టీడీపీ వైపు తిప్పుకొని వైస్ ఎంపీపీ పదవి దక్కించుకోవడం రాజకీయమంటారా అని ప్రశ్నించారు. ధైర్యం ఉంటే ఒంటిమిట్ట మండలంలో ఒక ఎంపీటీసీని రాజీనామా చేయించి మీ పార్టీ తరపున గెలిపించుకునే ధైర్యం ఉందా అంటూ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి విజయశేఖర్ రెడ్డికి ఛాలెంజ్ విసిరారు. ఈ కార్యక్రమంలో గంగపేరూరు సర్పంచ్ ప్రతినిధి పూన్ల ఓబుల్రెడ్డి, నరకాట్పల్లి ఎంపీటీసీ ప్రతినిధి టక్కోలు శివారెడ్డితో పాటు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఒంటిమిట్ట మండల వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఈరోజు ఒంటిమిట్ట మండలంలో జరిగింది. ఒంటిమిట్ట మండలంలో ఉన్న 8 మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఏకగ్రీవంగా గతంలో గెలవడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఎలక్షన్లో ఉదయం షెడ్యూల్ ప్రకారం ఉదయం 10 గంటలకు ఎలక్షన్ షెడ్యూల్ ఉంది. 10 గంటల లోపల నామినేషన్ వేయాలా. ఎలక్షన్ లేక 5 మంది వైసీపీ ఎంపీటీసీలు వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. 10 గంటల తర్వాత ఎంపీడీఓ గారు ఎలక్షన్ ఆఫీసర్ బయటకు వచ్చి సింగిల్ నామినేషన్ అయిపోయింది పత్రిక ముందు చెప్పడం జరిగింది. 10 గంటల తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత జేసీ గారి మౌలిక ఆదేశాల ప్రకారం 10 గంటల టైంను 11 గంటల వరకు పెంచి ఎవరైతే ఈరోజు సంచలనం సృష్టించినాం అని చెప్పే మేడా విజయభాస్కర్ రెడ్డి, ముగ్గురు విజయశేఖర్ రెడ్డి ముగ్గురు ఎంపీటీసీలను తీసుకెళ్లి బలవంతంగా వాళ్ళను ప్రలోభ పెట్టి ఈరోజు వాళ్ళ ముగ్గురు 11 గంటల 10 గంటల టైం షెడ్యూల్ అయిపోయిన తర్వాత వచ్చి వాళ్ళని లోపలికి పంపించి 10:45కు నామినేషన్ వేపించి ఈరోజు ఎలక్షన్ జరపడం జరిగింది. ఇది వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్లో నామినేషన్లో కూడా తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ ఏమి ఇక్కడ ఇవ్వలేదు. కేవలం వైసీపీ అభ్యర్థిగానే నామినేషన్ చేశారు. గెలిచిన తర్వాత డిక్లరేషన్ వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఈరోజు సంచలనం అని. ఏది సంచలనం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్తుతో గెలిచి నువ్వు కండువాలు వేసిన సంచలనమా? నీకే కండువా వేయలేదు. నువ్వు ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మీరు ఎప్పుడన్నా కండువా వేయించుకున్నారా? మీకేమన్నా కండువా వేసినారా?
నీకే తెలుగుదేశం పార్టీ కండువా వేయలేదు. నువ్వు పచ్చ అదే స్వామి వాళ్ళు వేసినట్టు పచ్చగుడ్డేసి ఆ పచ్చగుడ్డ కూడా కనీసం సైకిల్ గుర్తు కూడా లేదే. ఏదో సంచలనం సృష్టించినట్టు ఒంటిమిట్ట మండలంలో పెద్ద పెద్ద రేటు ఉండరు. ఆ ఇద్దరు రేట్లే నీకు ఆ పక్క ఈ పక్క ఉన్నోళ్ళు పెద్ద పెద్ద రేట్లు. అలా మాట్లాడకూడదు. నీకు నిజాయితీ అనేది ఉంటే ఎవరైనా సరే ఈ మండలంలో ఒక ఎంపీటీసీని రాజీనామా చెప్పి నీ పార్టీ నీ బ్రాండ్ తరపున నిలబెడతావో మీ పార్టీ తరపున నిలబెడతావో నిలబెట్టు, గెలుచు. అప్పుడు ప్రజలు ఖచ్చితంగా అంటే ఏం సాధించారని తెలుగుదేశం పార్టీకి చెప్తావు? 9 నెలల్లో నువ్వు ఇచ్చిన ఒక్క హామీ చేయలే. సూపర్ 6 అయింది, అది సూపర్ ఫ్లాప్ అయింది. ఏ దేనికి మీరు అంత విరివిగుతున్నారో అర్థం కావడంలే. అధికారం ఇచ్చింది ప్రజలకు మేలు చేయండి. ఒంటిమిట్టలో రావణుడు రావణుడు నిన్నటి వరకు మేమే ఉంది, ఎక్కడ ఏం చేయలేదే. నువ్వు వచ్చినావు ఇప్పుడు రావణుడు ఇక్కడికి. అందరు ఇక్కడ అందరూ ప్రశాంతంగానే ఉండరు. ఇక్కడ రెండు వర్గాలున్నా ప్రశాంతంగానే ఉండరు. నువ్వు అసలు నువ్వు తెలుగుదేశం పార్టీ మీ పార్టీ నాయకులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు, ఇది మా తెలుగుదేశం ఆయన కాదని మీ పార్టీ నాయకులే పెట్టారు. గమనించి ఏదన్నా మాట్లాడేటప్పుడు ఆకేపాటి స్థాయి ఎంత అంటావా? ఆకేపాటి 2 సార్లు ఎమ్మెల్యే, జెడ్పీ చైర్మన్. నువ్వు ఒకసారి వార్డు మెంబర్ గెలిచినావా? వార్డు మెంబర్ గెలిచిన తర్వాత, సర్పంచ్ గెలిచిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ఈ స్థాయి గురించి మాట్లాడు. నువ్వు నా స్థాయి అంటావేమో, రెడ్డనేమో. నేను 2 సార్లు జెడ్పీటీసీ ఒక స్టే, మళ్ళీ నా స్థాయి కూడా అడుగుతావేమో. నా స్థాయి 2 సార్లు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసిన. నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా గెలిచి రైట్, లేదు నువ్వంత ఎప్పుడైనా ఛాలెంజ్. ఈ ఉన్న వాళ్ళలో ఒక్కరినైనా నువ్వు నీ పార్టీ తరపున పెడతావో నీ తరపున పెడతావో నువ్వు నిలబెట్టి రాజీనామా చేపించి నిలబెట్టి గెలిపి, అప్పుడు మీకు నేను కూడా దండం పెడతా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటిమిట్ట మండలంలో 4950 ఓట్లు ఎంపీకి, 3140 ఓట్లు ఎమ్మెల్యేకి. అప్పుడు ఎటుపోయినా ఉన్నా నువ్వు కూడా పార్టీలో చేసావు కదా, ఆ రోజు ఎటుపోయినావు? ఒక్కసారి ఆలోచించి మాట్లాడాలా విజయశేఖర్ రెడ్డి గారు. We are respect you.